అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారని హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హు తెలిపారు, మీలో ఎవరైనా జుమ్మా నమాజ్కు వస్తే వారు గుసుల్ స్నానం చేసి రావాలి. ఈ హదీసుని ఇమాం బుఖారీ, ఇమాం ముస్లింలు నకలు చేశారు. అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారని హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు తెలిపారు, ప్రతి విశ్వాసిపై ఉన్న హక్కు ఏమిటంటే వారంలోని ఏడు రోజుల్లో ఒకరోజు శుక్రవారం తల వెంట్రుకలను పూర్తి శరీరాన్ని శుభ్రంగా కడిగి స్నానం చేయాలి. ఈ హదీసుని ఇమాం బుఖారీ, ఇమాం ముస్లింలో నకలు చేశారు. ఈ రెండు హదీసుల్లోనూ శుక్రవారం నాడు తప్పకుండా స్నానం చేయాలన్న నియమంతో కూడిన ఆదేశం కనిపిస్తుంది. సహీ బుఖారీ, సహీ ముస్లింలోనే హజరత్ అబూ సయీద్ ఖుద్రీ రదియల్లాహు తఆలా అన్హు మరో ఉల్లేఖనం ఉంది. అందులో జుమ్మా రోజు గుసుల్ చేయడం వాజిబ్ అన్న పదాలు కూడా ఉన్నాయి. కానీ అధికమైనటువంటి ధార్మిక పండితుల యొక్క దృష్టిలో ఇది ధార్మికమైనటువంటి విధి అయితే కాదు, అంటే ఈ గుసుల్ తప్పనిసరి అయితే కాదు. హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు, హజరత్ ఇబ్నే ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు గార్ల హదీసుల సారాంశం, ఉద్దేశం కూడా ఇదే. ఈ సమస్యకు స్పష్టమైన వివరణ హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు అన్హు గారి ఒక ప్రవచనం ద్వారా మనకు తెలియచున్నది. ఈ విషయమై కొంతమంది ఇరాక్ వాసుల ప్రశ్నలకు ఆయన చెప్పిన సమాధానాలు అబూ దావూద్ గ్రంథంలో ఆయన గారి ప్రఖ్యాత శిష్యుడు అక్రమ ప్రశ్నలు సమాధాన రూపంలో ఇలా ఉల్లేఖించారు. కొంతమంది ఇరాక్ వాసులు ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు గారి సన్నిధిలో హాజరై, అయ్యా, మీ దృష్టిలో జుమ్మా రోజున గుసులు చేయడం వాజిబా అంటే తప్పనిసరా అని ప్రశ్నించారు. అప్పుడు ఆయన, నా దృష్టిలో వాజిబైతే కాదు, కానీ ఆ రోజు అలా గుసులు చేసిన వారి కోసం చాలా పవిత్రత శుభాలు ఉన్నాయి. మరెవరైతే గుసులు చెయ్యలేదో వారు పాపాత్ములు కాదు, ఎందుకంటే ఈ గుసుల్ వారిపై వాజిబు కాదు అన్నారు. తర్వాత ఇలా అన్నారు, అసలు జుమ్మా రోజు గుసుల్ స్నానం ఆదేశం ఎలా ప్రారంభమైందో చెబుతాను వినండి అని ఇలా తెలిపారు. ఇస్లాం యొక్క ప్రారంభ దశలో ముస్లింలు చాలా పేదవారు, కాయా కష్టం చేసుకునేవారు. సూఫా అంటే ఒంటె పొట్టేలు లాంటి జంతువుల వెంట్రుకలతో ఉన్ని తయారైన సూఫ్ అనేటువంటి మోటు వస్త్రాలు ధరించేవారు. సూఫ్ అనేటువంటి మోటు వస్త్రాలు వీపులపై బరువులెత్తి మోసేవారు. వారి మస్జిదు కూడా చాలా ఇరుకుగా, దాని కప్పు చాలా కిందకి ఉండేది. మొత్తానికి ఒక పూరి గుడిసెలా ఉండడం వల్ల చాలా వేడిగా ఉక్కబోతగా ఉండేది. అలాంటి స్థితిలో ఒకరోజు, అలాంటి పరిస్థితిలో ఒకరోజు ప్రవక్త మహానీయులు ముహమ్మద్ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు మసీదుకు విచ్చేశారు. అప్పుడు ప్రజల పరిస్థితి ఎలా ఉందంటే, మందమైన వస్త్రాలు ధరించడం వల్ల ఒక్కొక్కలకు చెమటలు కారిపోతున్నాయి. అసలే ఇరుకు, ఎండ తీవ్రత, ఇంకా ఇతరితర కారణాలు కలిసి మసీదు వాతావరణాన్నే దుర్గంధభరితంగా చేసేశాయి. దీనివల్ల అందరికీ ఇబ్బంది, అసౌకర్యం కలుగుతుంది. ఈ పరిస్థితిని గమనించిన మహానీయ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా బోధించారు, ప్రజలారా, జుమ్మా రోజున మీరంతా తప్పకుండా గుసులు స్నానం చేయండి, సువాసన వెదజల్లే నూనె తలకు రాసుకోండి, మంచి అత్తర్ ఎవరి దగ్గరైనా ఉంటే అది కూడా పూసుకోండి అన్నారు. హజరత్ ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు అన్హు ఇలా అంటున్నారు, దీని తరువాత దైవానుగ్రహం వల్ల కష్టకాలం ముగిసిపోయింది. అల్లాహ్ విశ్వాసులకు సుఖ సంతోషాలు, సిరి సంపదలు ప్రసాదించాడు. దుర్వాసన వెదజల్లే జంతు వెంట్రుకల వస్త్రాలు, సూఫ్ అనేటువంటి వస్త్రాలు కనుమరుగయ్యాయి. వారి కష్టాలు కడగండ్లు దూరమయ్యాయి. మసీదు కూడా విశాలమైంది. దీని ఫలితంగా మసీదు ఆవరణలో మచ్చుకైనా దుర్వాసన వచ్చేది కాదు. హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు గారి ఈ వివరణ వల్ల మనకి తెలిసేది ఏమిటంటే, ఇస్లాం ప్రారంభ కాలంలో ఆనాటి పరిస్థితులను బట్టి జుమ్మా రోజున స్నానం చేయడం తప్పనిసరి అని నిర్ణయించడం జరిగింది. తరువాత మారిన పరిస్థితుల్లో ఆ ఆదేశాన్ని పాటించడం అంత తప్పనిసరి కాకుండా పోయింది. కానీ అందులో పరిశుభ్రత, పవిత్రత మట్టుకు ఉన్నాయి. అవి దైవానికి ఎంతో ఇష్టము. ఈనాటికి ఈ ఆదేశాన్ని పాటిస్తే శుభం చేకూరుతుందనడంలో, పుణ్యం లభిస్తుందనడంలో ఎంతమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ విధానం శుభప్రదం, అభిలాషణీయం. క్రింద హదీసుల్లో మరిన్ని వివరణలు వస్తున్నాయి. వాటిని మీరు చూస్తే ఈ గుసుల్ యొక్క యథార్థం ఏంటన్నది అర్థమైపోతుంది. దానికోసం సోదరులారా, జుమ్మా రోజు గుసుల్ యొక్క వాస్తవికత అది ఇది. అయితే గుసుల్ చేయటం అయితే చాలా ఉత్తమమైన పుణ్యకార్యం. చేయటం వల్ల చాలా ఉప ఉపయోగాలు ఉన్నాయి. అల్లాహ్ తాలా మనందరికీ ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక.